హలో వ్యూవర్స్, ఈరోజు నేను పిల్లల లంచ్ బాక్స్కి చాలా క్విక్గా ఈజీగా అయిపోయే కరివేపాకు రైస్ను ఒకటి చేస్తున్నాను. దీనికోసం నేను స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని 2 స్పూన్ల నువ్వులను డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇలా వేగిన నువ్వులను ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే పాన్లో 1.5 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేస్తున్నాను. వేగిన ధనియాల్ని కూడా నువ్వులు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకొని నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ జీరాను కూడా లైట్గా ఫ్రై చేసేసి ప్లేట్లోకి తీసేసుకొని 1 స్పూన్ పచ్చి శనగపప్పును కూడా దోరగా ఫ్రై చేసేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూన్ వరకు మిరియాల్ని కూడా లైట్గా ఫ్రై చేసేసి ప్లేట్లోకి తీసుకొని 2 ఎండుమిరపకాయలని కూడా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా విడివిడిగానే ఫ్రై చేయాలి. చాలా క్విక్గా ఈజీగా ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. క్లీన్ చేసి ఆరబెట్టుకున్న కరివేపాకును ఒక కప్పు వరకు కూడా తీసుకొని ఈ పాన్లో యాడ్ చేసి 10 గ్రామ్స్ వరకు చింతపండును కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేయాలి. నెక్స్ట్ కరివేపాకుతో పాటు చింతపండును కూడా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని ఒక పాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు గీని యాడ్ చేసి 30 గ్రామ్స్ వరకు కాజులను కూడా ఇలా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిరపకాయలు ఇలా చిదిపేసి వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఈ పోపులన్నీ కూడా కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ ఒక గ్లాస్ రైస్ని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ను కూడా ఈ పోపులో యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించేసి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పోపులు కరివేపాకు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి. మనం నార్మల్గా కర్రీస్ తినేటప్పుడు మధ్యలో మనకి తగిలిన కరివేపాకుని పక్కకు తీసి పడేస్తూ ఉంటాము. అలా చేయకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కరివేపాకును మనం తీసుకుంటే చాలా హెల్తీగా ఉండగలము. ఇప్పుడు ఇలా మెత్తగా వచ్చిన ఈ కరివేపాకు పౌడర్ని రైస్లోకి వేసేసుకొని ఈ పౌడర్ అంతా కూడా రైస్కి బాగా పట్టేటట్లు ఇలా కలిపేసుకోవాలి. ఈ కరివేపాకుతో ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదు. హైపర్ టెన్షన్, డయాబెటీస్ వంటి జీవనశైలి వ్యాధులే కాకుండా అనేక వ్యాధులకు నివారణగా ఉపయోగపడుతుంది ఈ కరివేపాకు. కరివేపాకును నేరుగా తీసుకోలేని వాళ్ళు ఈ విధంగా తీసుకున్నట్లయితే కరివేపాకులో ఉన్న పోషకాలన్నీ మనకి అందుతాయి. అమోఘమైన రుచితో ఉండే ఈ కరివేపాకు రైస్ని ఎవ్వరూ కూడా వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. అడిగి మరీ తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చెయ్యాలి అనుకుంటారు, అంత బాగుంటుంది. This is Roja signing off. Bye.